హరి ఓం. వానరాకయును ప్రాణంబు పోకడ కానబడదు ఎంత ఘనునికైనా, కానబడిని ఏమి గలి ఎట్లు నడుచుర విశ్వదాభిరామ వినురవేమ. వాన రావడము, ప్రాణం పోవడం, ఈ రెండు కూడా ఏ మనిషి కూడా ఖచ్చితంగా చెప్పలేడు. ఒకవేళ అలా చెప్పగలిగాడు అని అంటే అది కలికాలం అంతటితోటి ముగిసిపోతుంది. కానీ అప్పుడే కలికాలం ముగిసిపోతుంది అని అనడానికి మన దగ్గర శాస్త్రవేత్తలం కాదు, మనకంత ఆధారాలు లేవు, మనకు ఆ శక్తి లేదు. అందుకని ఈ రెండు కూడా చెప్పడం చెప్తామే కానీ సుమారుగాను మనకి ఖచ్చితంగా తెలియదు. అది భగవంతుడికే తెలుసును. ఆ ప్రకృతి సిద్ధమైనట్టు వాన రావడం, అలాగే ఆయు ప్రమాణం తీరిపోయి ప్రాణం పోవడం, ఈ రెండు కూడా మన చేతిలో లేనివి అని చాలా సున్నితంగా చెప్పకుండా చెప్పినట్టుగా చెప్పారు వేమన గారు. మనం నేర్చుకుందాం. మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.